Hi yes, welcome to universaltalkies. Balakrishna Boyapati కాంబినేషన్లో మరో సినిమా రాబోతుందా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. అంటే ఒక పక్క అఖండ టూ సినిమా గురించి ఇంకా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది చాలా బాగుంది అంటున్నారు, కొంతమంది పెద్దగా ఏం లేదంటున్నారు, ట్రోలింగ్ జరుగుతుంది, నెగిటివ్ ఇది జరుగుతుంది. వీటన్నిటినీ దాటుకొని ఆ సినిమా వసూళ్ల పరంగా బాగానే దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో ఒక సినిమా గురించి చర్చ జరుగుతుంది. అది కూడా ఈ సినిమాని గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ నిర్మించబోతున్నారంటూ ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అంటే డెఫినెట్గా బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్కు ఉన్నటువంటి క్రేజ్ దృష్ట్యా నెక్స్ట్ సినిమా ఉంటుందని అంద ఫిక్స్డ్. అది ఈ సినిమా రిజల్ట్ కొంచెం ఒకవేళ ఆశించిన స్థాయిలో లేకపోయినా కూడా మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందని తెలుసు. కానీ ఇమీడియట్గా ముఖ్యంగా బోయపాటి నెక్స్ట్ అఖండ టూ తర్వాత మళ్ళీ బోయపాటి చేసే సినిమా బాలయ్యతోటే ఉంటుందనే వార్త ఇప్పుడు అందరినీ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే ఏదైతే ఈ సినిమా రిజల్ట్ పెద్దగా ఆశించిన స్థాయిలో లేదు కాబట్టి ఇమీడియట్గా వీళ్ళిద్దరి కాంబినేషన్ ఉండకపోవచ్చు అనే ఒక చిన్న ఇది ఉందో దాన్ని ఇది చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఇమీడియట్గా బోయపాటి చేసే ఇమీడియట్ సినిమా బాలకృష్ణతోనే అని చెప్పి ఒక చర్చ అయితే మొదలైంది. అంతకుముందు గీతా ఆర్ట్స్లో బోయపాటి చేసినటువంటి సరైనోడు సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలుసు. ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్కి ప్రాపర్ మాస్ ఇమేజ్ని తీసుకొచ్చిన సినిమా సరైనోడు. అంతకుముందు అతనికి రేసు గుర్రం, జులై ఇటు ఇటువంటి సినిమాలతో కొంత మాస్ ఈ కనెక్ట్ అయినప్పుడు కూడా మాస్ ఆడియన్స్ తోటి ప్రాపర్గా బీభత్సమైనటువంటి మాస్ ఎలివేషన్స్ తోటి విజయం సాధించినటువంటి సినిమా సరైనోడు. ఆ తర్వాత యాక్చువల్గా చిరంజీవి బోయపాటి కాంబినేషన్లో సినిమా అనుకున్నారు. తర్వాత చిరంజీవి రామ్ చరణ్ బోయపాటి కాంబినేషన్లో గీతా ఆర్ట్స్లో ఒక సినిమా అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే వినయ విధేయరామ రామ్ చరణ్ బోయపాటి కాంబినేషన్లో వచ్చినటువంటి వినయ విధేయరామ సినిమా బాగా ఘోరంగా నిరాశపరిచిన నేపథ్యంలో అటు చిరంజీవి ప్రాజెక్టు పక్కకి వెళ్ళిపోయింది, నెక్స్ట్ రామ్ చరణ్ ప్రాజెక్టు కూడా పక్కకి వెళ్ళిపోయింది. కానీ అప్పుడే అప్పట్లోనే బోయపాటికి ఇచ్చినటువంటి అడ్వాన్స్ మాత్రం అలా ఉండిపోయింది. అయితే ఆ బోయపాటికి ఇచ్చిన అడ్వాన్స్ని ఏ సినిమా కో కోసం అది ఇది చేస్తారనేది ఇన్నాళ్ళు ఒక దీనిలాగా ఉండిపోయింది. అంటే అల్లు అల్లు అర్జున్తో మళ్ళీ చేసే అవకాశం ఉందా అనేది, లేకపోతే విజయ్ దేవరకొండతో కూడా అని ఒక న్యూస్ వచ్చింది.
మా బోయపాటి, విజయ్ దేవరకొండ కాంబినేషన్‌లో గీతా ఆర్ట్స్ సినిమా అనేది కూడా ఒకటొచ్చింది. కానీ ఇప్పుడు అవన్నీ పక్కకెళ్ళిపోయి, ఇప్పుడు కొత్తగా తెర మీదకొచ్చినటువంటి ఆహ్, ప్రాజెక్ట్ ఏంటంటే బాలకృష్ణ, బోయపాటి కాంబినేషన్. అంటే మామూలుగానే గీతా ఆర్ట్స్‌లో అంటే ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే ఆహ్, కొంత లిబర్టీ ఉంటే ఉంటది కానీ, కథ కథ మీద ఎక్కువ కసరత్తులు జరుగుతాయి. దాన్ని ఏదో జస్ట్ లైక్ that ఆహ్, హీరో ఓకే అన్నాడు. ఆహ్, బడ్జెట్ ఎంత అది ఇది అని చెప్పి ఆహ్, లెక్కలేసుకొని సినిమాలు చేయడం అనేది వాళ్ళు చెయ్యరు. గీతా ఆర్ట్స్‌లో మనం చూస్తే జాగ్రత్తగా ప్రతిదానికి కొంత కసరత్తు అది చేసి దానికి ఒక డైరెక్షన్ డి ఆహ్, రైటింగ్ టీమ్ అది ఏర్పాటు చేసుకొని ప్రతీదీ ఫిల్టర్ చేసుకుంటూ వస్తారు కాబట్టి అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే <smacks lips> విపరీతమైనటువంటి ఫ్రీడము. తనకింకా అడ్డు చెప్పేవాళ్ళు లేకపోతే ఆహ్, దానికి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేనప్పుడు ఆహ్, డైరెక్టర్ తను తనకి ఏదైతే తో చాలా బావుందని చెప్పి ఫీల్ అవుతాడో అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆహ్, దానివల్ల ఒక్కొక్కసారి అంటే <smacks lips> complete freedom ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి అవుట్‌పుట్ రావచ్చు. ఒక్కొక్కసారి ఆహ్, మితిమి మితిమీరినటువంటి ఆహ్, నమ్మకంతోటో, ఓవర్ కాన్ఫిడెన్స్ తోటో ఆహ్, ప కొంచెం పక్కదారి పట్టే ప్రమాదం కూడా ఉంటది. కానీ ఎప్పుడైతే వెనకాల కొంత ఆహ్, దాన్ని ఫిల్టర్ చేయడానికి కానీ, లేకపోతే కొంచెం సరి చేయడానికి కానీ ఆహ్, ఇది ఉంటది. అకౌంటబిలిటీ అనేది ఎప్పుడైతే ఒక ఇది ఉంటదో అప్పుడు డెఫినిట్‌గా అవుట్‌పుట్ అనేది చాలా అద్భుతంగా ఆహ్, ఉండే అవకాశం ఉంటది. కాబట్టి ఇప్పుడు బాలకృష్ణ, బోయపాటి కాంబినేషన్ ఏదైతే చక్కర్లు కొడుతుందో ఆ సినిమా అంటే డెఫినిట్‌గా అఖ జై అఖండ అన్నారు కానీ ఇమ్మీడియేట్‌గా జై అఖండ అంటే అఖండ పార్ట్ త్రీ రాకపోవచ్చు. ఇప్పుడు ఈ ఇది అంటే ఒక సింహలాగా, ఒక లెజెండ్ లాగా ఆ జోనర్‌లో ఆ ఆ తరహా చిత్రంగా ఈ సినిమాని తెరకెక్కించే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్‌తో ఇప్పుడు ఆహా సినిమాలు ఆహా ఓటీటీలో ఆహ్, మా అరవింద్ గారి భాగస్వామ్యం ఏంటనేది అందరికీ తెలిసిందే. దాని the man behind ఆహా అల్లు ఆహ్, అల్లు అరవింద్ అన్న విషయం అందరికీ తెలిసిందే. అందులో ఆహా కోసం బాలయ్య చేసినటువంటి అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనకి తెలుసు. అంటే అసలు బాలయ్య ఒక ఆ ప్రో అటువంటి ప్రోగ్రామ్ చేయగలుగుతాడని గాని, చేసినా అంత పెద్ద విజయం సాధిస్తదని గాని ఎవరు ఊహించలేదు. అది ఒక రేంజ్‌లో సక్సెస్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు కొత్త ఎవరైతే కొత్త డైరెక్టర్స్, కుర్ర డైరెక్టర్స్ బాలయ్యతో సినిమాలు చేయడానికి ముందుకు వస్తున్నారో ఆ దాని క్రెడిట్ అంతా కూడా ఇవి అ అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్‌కి వెళ్తది. అంటే కొ కుర్ర డైరెక్టర్స్‌తో కూడా ఆయన ఆహ్, మింగిల్ అవుతూ అసోసియే ఆహ్, ఇది అవుతూ ఆయన చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ ఈ తరం ఆడియన్స్‌ని కూడా అంటే బాలయ్య ఫ్యాన్స్‌కి ఎప్పుడు స్టాండర్డ్‌గా అలాగా ఉంటారు. ఆయన సినిమా ఎలాగున్నా ఒకటికి పది సార్లు చూస్తారు. ఆహ్, అన్నీ ఉంటాయి. కానీ కొత్తగా కొంతమంది కుర్రాళ్ళు కూడా, కొంతమంది కాదు లక్షలాది మంది కుర్ర ఆడియన్స్, కుర్రాళ్ళు కూడా ఆయన ఫ్యాన్స్ జాబితాలో చేరడానికి కారణమైనటువంటి ప్రోగ్రాం అన్స్టాపబుల్. ఆ సిని ఆ ప్రోగ్రాంతో అల్లు అరవింద్ బాలయ్య మధ్య ఒక మంచి అనుబంధం కుదిరింది. అంటే ఒక్క చిరంజీవి, నాగార్జున లాంటి ఒక ఇద్దరు ముగ్గురు తప్ప దాదాపుగా ఇండస్ట్రీలో ఉన్న స్టార్స్ అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం, ప్రతి ఎపిసోడ్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి హల్చల్ చేస్తున్న ఇది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ బోయపాటి, బాలయ్య, అల్లు అరవింద్ ఈ ముగ్గురు కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందంటే ఇంకది ఏ రేంజ్లో ఉంటుంది అన్నది ఇంక మనం ఎవరి ఊహలకి వాళ్ళకే వాళ్ళే మనం వదిలేయాలి తప్ప మనం చెప్పలేం. ఎందుకంటే బేసిక్గా అల్లు అరవింద్ ఎంత గొప్ప ఫిల్మ్ మేకరో మనకు తెలుసు. సక్సెస్ రేటు నాకు తెలిసి ఒక ninety ninety five percent success rate ఉన్నటువంటి ప్రొడ్యూసర్ ఆయన. మధ్యలో ఎప్పుడైనా కొన్ని సినిమాలు మిస్ఫైర్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ మోస్ట్ ఆఫ్ the films ఆయన ప్రొడ్యూస్ చేసేవి success, so super success, blockbuster, industry హిట్గా నిలిచినటువంటి సినిమాలు తీసిన తీసే అల్లు అరవింద్ నుంచి వీరిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందంటే ఇంకా అది ఒక ఒక ఫీస్ట్ లాంటిది అనమాట. ఫ్యాన్స్కే కాదు ఆడియన్స్కి కూడా ఒక ఫీస్ట్ లాగా. అంటే బాలయ్య ఇప్పుడు గోపీచంద్ మలినేని సినిమా ఇప్పుడు చేస్తున్న నూట పదకొండో సినిమా గో గోపీచంద్ మలినేని తోటి, అంటే అంతకుముందు వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చినటువంటి డైరెక్టర్తో మళ్ళీ కొలాబరేట్ అయ్యాడు. ఆ సినిమా ఆ సినిమా తర్వాత ఈ సినిమా బోయపాటి, అంటే ఏదైతే అఖండ టూ సినిమా గురించి కొన్ని విమర్శలు లేకపోతే కొంత ట్రోలింగ్ మరోటి మరోటి నడిచిందో వాటినన్నిటినీ తుడిచిపెట్టేసేలాగా, పటాపంచలు చేసేలాగా ఈ ఈ సినిమా రూపుదిద్దుకుంటుందని మనం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అంటే ఇది one of the craziest project కింద మనం దాన్ని చెప్పాలి. అంటే కేవలం బాలకృష్ణ బోయపాటి కాంబినేషనే కాదు, దానికి అల్లు అరవింద్ యాడ్ అవ్వడం అది మామూలు విషయం కాదు. అంటే mega mega compound mega ఆయన మెగా ప్రొడ్యూసర్ అని కూడా అంటారు అల్లు అరవింద్ గారిని. అటువంటి మెగా ప్రొడ్యూసర్ బాలయ్యతో బాలయ్యతో సినిమా చేయడం అనేది ఖచ్చితంగా అది ఒక పెద్ద ఒక విస్ఫోటనం లాంటి ఒక అంటే మన వినోద రంగానికి సంబంధించి అదొక పెద్ద విషయం కాబట్టి, అంటే అన్స్టా అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ చేసేటప్పుడే ఏంటి అది ఆ ప్రోగ్రాం వల్ల బాలయ్య విపరీతంగా ఎలివేట్ అయ్యాడు, ఈ అల్లు అరవింద్ ఎందుకు అటువంటి ప్రోగ్రామ్ చేసి బాలకృష్ణకి అటువంటి హైప్ వచ్చేలా చేశాడు అని చెప్పి కొన్ని విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఆయన సినిమానే చేయబోతున్నాడంటే ఇంకా దానికి ఆహ్, ఇది ఉండదు. దాని మీద చర్చలు ఇంక చర్చలే చర్చలు జరుగుతుంటాయి. ఏంటి అంటే మళ్ళీ ఆహ్, చిరంజీవికి, అల్లు అరవింద్‌కి మళ్ళీ ఆహ్, చెడి చెడిపోయిందనేది మళ్ళీ ఆ వార్త, ఆ చర్చ మళ్ళీ తెర మీదకు వస్తది. అంటే ఒక ప్రొడ్యూసర్ ఎప్పుడు కూడా ఒక హీరోకే పరిమితం అవ్వాలని మనం ఎవరు అనుకోకూడదు కాబట్టి, ఆయన అంటే కథ కథకు తగినట్టుగా హీరోల్ని ఎంపిక చేసుకోవాలి. మార్కెట్ చూసుకోవాలి. ఎందుకంటే వందల కోట్ల వ్యవహారం ఒక సినిమా నిర్మాణం అనేది. ఇప్పుడు మన తెలుగు సినిమా పరిధి రోజు రోజుకి పెరిగిపోయి ప్రతి సినిమా కూడా రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు బడ్జెట్ ఉంటే గాని అవ్వట్లేదు. ఇంక ప ప్రభాస్, అల్లు అర్జున్ సినిమాలంటే ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు కూడా ఆహ్, వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఈవెన్ బాలయ్య సినిమా ఈ అఖండ టూ దాదాపుగా రెండు వందల కోట్ల పైన ఆహ్, బడ్జెట్ అయిందంటున్నారు. సో, ఈ నెక్స్ట్ వచ్చే సినిమా డెఫినెట్‌గా ఈ రెండు ఆహ్, కనీసం ఇంకో పాతిక కోట్లు, యాభై కోట్లు ఎక్కువ ఉంటది తప్ప తక్కువ ఉండే అవకాశం లేదు. అంటే ఒక రెండు వందల పాతిక, రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ తోటి సినిమా తీయడం అంటే అది మామూలు విషయమా? అది ఏదో ఆయన బా బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ క్రేజ్ ఉంది కాబట్టి చేసేద్దాం అనుకునే ఆహ్, ది కాదు కదా! డెఫినెట్‌గా ఈ సబ్జెక్ట్ బాలయ్యకైతేనే హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతదని చెప్పి ఫిక్స్ అయితేనే, అంటే డెఫినెట్‌గా ఆ బోయపాటి రాసుకునే కథలకి బాలయ్య అయితేనే హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతాడు. ఒక్కొక్కసారి బాలయ్యకి కూడా మరీ ఈ ఆహ్, ఇది అవ్వలేనంత ఇదిగా రాసేసుకుంటాడాయన బో బోయపాటి. ఇప్పుడు లేదమ్మా అది కొంచెం తగ్గిస్తే బావుంటదేమో, కొంచెం టోన్ డౌన్ చేద్దాం. మరీ అంత బావుండదేమో అని వెనకాలుండి చెప్పడానికి అల్లు అరవింద్ లాంటి ఒక మెగా ప్రొడ్యూసర్, అంటే ఒక మోస్ట్ సీనియర్ ప్రొడ్యూసర్ ఆహ్, ఉన్నాడు కాబట్టి, అంటే ఎవరు పడితే వాళ్ళు చెప్పలేరు గూడా. ఇప్పుడు బోయపాటికి వరుసగా ఆహ్, ఎన్నో విజయాలున్నాయి. వెళ్ళి ఆయన ఒక సీన్ కన్సీవ్ చేసుకొని, ఈ సీన్ బావుంటదని చెప్పి తీయడానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆహ్, అది అంత బావుండదేమోనండి కొంచెం చూడండి అని చెప్పడానికి ఎవరు వేరే నిర్మాతలైతే ఎవరు చెప్పలేని పరిస్థితి. అదే అల్లు అరవింద్ లాంటి స్టేచర్ ఉన్నటువంటి ఒక ప్రొడ్యూసర్ అయితే ఆహ్, క అలా కాదు ఇది కొంచెం ఎందుకో నాకు కొంచెం మరి కొంచెం ఓవర్ అయిందేమో అని అనిపిస్తుంది అని కానీ, లేకపోతే ఇంకో రకంగా ఈ ఇలా ఉంటే బావుంటదేమో అని కానీ, చిన్న చిన్న సలహాలు, సూచనలు ఇవ్వడానికి అంటే కొంచెం ఆహ్, ఇది చేయడానికి ఆహ్, అంటే ఓవర్ the board అవ్వకుండా చూసుకోవడానికి అల్లు అరవింద్ లాంటి ప్రొడ్యూసర్ వెనకాలుంటే వీళ్ళ ఈ ఇద్దరు కాంబినేషన్ బాలయ్య, బోయపాటి కాంబినేషన్ అనేది మరోసారి ఆహ్, అత్యద్భుతమైనటువంటి సంచలనం సృష్టిస్తదని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.